సో తమ్నేల్ చూశారు కదా ఫ్రెండ్స్, ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేటువంటి ఇల్లు ఇది. 3 బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. అండ్ టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే parking area, puja room, dining area, wash area, common toilet ఇలా A to Z అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. లొకేషన్ పరంగా కూడా చాలా మంచి లొకేషన్ అయితే ఉంది హౌస్ అనేది. అండ్ రెండు కూడా ఒకేలా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా A to Z అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ తెలుసుకొని కాంటాక్ట్ అవ్వండి. ముందుగా మనం స్థలం కొలతల గురించి చూసుకున్నట్లయితే కనుక 27 × 60 కొలతలతో అయితే ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఒక వాల్ పేపర్ కూడా తీసుకున్నారు ఇక్కడ. అండ్ మెట్లు కూడా ఇలా మనం లోపల రాగానే రైట్ సైడ్ అయితే ఉంటాయి, అంటే సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ మెయిన్ డోర్ కూడా మంచి హెవీగా అయితే ఇచ్చారు చూడండి, టేక్ డోర్ ఇది. సింగిల్ డోరు అండ్ సైడ్స్ వచ్చేసరికి విండో ఫ్రేమ్స్తో రావడం జరిగింది. And 2 feet 10 inches north side అయితే వదిలేరు. ఇది టోటల్గా 180 గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.7 Cents ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 22.5 Ankanams అయితే వస్తుంది. సో ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు చూడండి. ఎల్ షేప్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు. అండ్ రెగ్యులర్గా మనకి స్ట్రైట్గా టీవీ యూనిట్ తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండే విధంగా అండ్ చూడడానికి కూడా బాగుంటుంది. మరీ పెద్ద ఏదో అట్లా అన్నట్లుగా లేదు కానీ బాగుంది కూడా ఇక్కడ చెప్పాలంటే. అండ్ సింపుల్గా ఉంది టీవీ యూనిట్ అనేది. సోఫాస్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఇచ్చారు టీవీ యూనిట్ అనేది పక్కన పెట్టడం వల్ల. అండ్ లావర్స్ కూడా యూజ్ చేశారు. టోటల్గా ఇదంతా కూడా మనకి 22.5 Ankanams వస్తుంది. అండ్ ఈ హాల్ వచ్చేసరికి 10 అడుగులు వెడల్పు ఉంటుంది, ఒక 20 అడుగులు పొడవుతో రావడం జరిగింది. అది చిన్న చిన్న ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఆర్చ్లోనే అరేంజ్ చేశారు గ్లాస్ డోర్స్ తోటి. అండ్ ఇది పూజా రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. ఇది తర్వాత చూద్దాము. స్టార్టింగ్ మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం పదండి. ఎగ్జాక్ట్గా మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది, మెయిన్ డోర్ పక్కనే. అండ్ డోర్స్ కూడా వీల్ చేయించినవే, మనకి ప్లైవుడ్తో చేయించినవే డోర్స్ అన్నీ కూడా. అండ్ మ్యాచ్ అయ్యాయి మనకి లోపల ఆ వార్డ్రోబ్ లామినేట్స్కి దీనికి మ్యాచ్ అయ్యాయి చూడండి. అండ్ రూమ్ కూడా 11 × 12 సైజులు అయితే ఉంటుంది. అండ్ సీలింగ్స్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు వీళ్ళు. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. గెస్ట్ బెడ్రూమ్కి అవుట్ సైడ్ యూజ్ చేసుకోవాలి.
సో కంప్లీట్ మొత్తం అంతా కూడా ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్తో యూజ్ చేశారు ఇక్కడ లామినేట్ అనేది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్. మనకి చిన్న చిన్న గీతలు పెట్టినా కూడా అంత తొందరగా కనపడవు, అంటే చేతి ఏదన్నా గీసినా కూడా అంత తొందరగా కనపడడం అట్లాంటిది అయితే ఉండదు. అండ్ బల్లలు కూడా సిమెంట్ బల్లలు అనేవి మంచి స్ట్రాంగ్గా ఇచ్చారు, 1 ఇంచ్తో తీసుకున్నారు. సో అది విండో, అది స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ వచ్చేసింది. అండ్ బ్లైండ్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మనం ఏ విండో చూసినా కూడా ఇందులో బ్లైండ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఈ బ్లైండ్స్ కూడా ఏంటంటే 2 టైప్స్ ఉంటాయి ఇందులోని మనకి. ఇదిగోండి, వెంటిలేషన్ కావాలి అనుకున్నట్లయితే జస్ట్ ఇలా స్క్రోల్ చేస్తే మనకి వెలుతురు వస్తుంది. వెలుతురు రాకూడదంటే నార్మల్గా జస్ట్ ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, వెలుతురు రాకూడదంటే ఇలా పెట్టుకుంటే వెలుతురు కూడా రాదు. బ్లైండ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ, ప్రతి విండోకి ఇచ్చారు. సో లొకేషన్ అనేది ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ అచ్చంపేట జంక్షన్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. 33 ఫీట్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. DTCP layout ఇది. సో మనకి ట్యాప్స్, వాష్ బేసిన్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా మనకి జాగ్వార్ కంపెనీ అయితే యూజ్ చేశారు. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోనే. పదండి బయటకైతే వెళ్దాము. అండ్ ఇక్కడ నుంచి మనకి Kakinada railway station, Kakinada bus stand ఇవన్నిటికి కూడా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. హైవే రోడ్కి ఎలాగ దగ్గరగానే ఉంటుంది కాబట్టి ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇది పూజా రూమ్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. 4.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 5.5 అడుగులు పొడవుతో రావడం జరిగింది. ఇది సింపుల్గా ఒక ఇద్దరు అయితే కూర్చోవచ్చు. అండ్ ఇది స్టోరేజ్కి ఇచ్చేసారు. ఇక్కడ ఒక విండో కూడా తీసుకున్నారు చూడండి, north side. So puja room కూడా ఇచ్చారు. అండ్ డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. అన్నీ కూడా వచ్చాయి ఫ్రెండ్స్ ఇందులోని, ఇది లేదని చెప్పడానికి లేదు. 3 బెడ్రూమ్లు ఇచ్చారు. అండ్ అట్లాగే డైనింగ్ ఏరియా ఉంటుంది, కామన్ టాయిలెట్ కూడా ఇస్తున్నారు. అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో స్పీకర్ వైర్స్ కూడా మనకి ఇక్కడ ఇచ్చేసారు చూసుకోండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు ఈ హౌస్కి. 80 to 85% వరకు లోన్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టోటల్ మొత్తం ఈ 180 గజాల construction triple bedroom house price వచ్చేసరికి మనకి చెప్పడం అయితే కనుక 85 lakhs అయితే చెప్తున్నారు, 85 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డా అంటే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒకరోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, చెక్ చేయండి. అండ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. కంప్లీట్ ఇచ్చేసారు చూడండి. వార్డ్రాప్లో ఏదో మనకి బాత్రూమ్ ఉన్నట్లుగా కూడా కనపడదు మీకు, వార్డ్రాప్ కంప్లీట్ వచ్చేసింది ఇక్కడ. దీనికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది టీ పట్టి, ఇది గోల్డ్ స్ట్రిప్ టీ పట్టి.
వాటర్ పడితే కూడా మనకి పాడవడం అట్లాంటిది అయితే ఏముండవు. డోర్స్ లామినేట్ అనేది వాటర్ ప్రూఫ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సింపుల్గా ఉంది బాత్రూమ్ కూడా. 4 × 5.5 సైజ్ బాత్రూమ్ ఇది. టాప్లో వెంటిలేషన్కి అక్కడ యూజ్ చేసిన ఓపెన్గా ఉన్న ప్లేస్ అంతా కూడా వెంటిలేషన్కే. అండ్ డైవర్టర్స్ ఇచ్చేసారు వీళ్ళు. సో బాగుంది రూమ్ కూడా. 11 × 11.5 సైజ్ రూమ్ అది. ఇలా పూస రూమ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే బ్యాక్ సైడ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. బాగా పెద్దగా ఉంటుంది. హ్యాంగింగ్ లైట్స్ ఇచ్చేసారు. ప్రొఫైల్ లైట్ కూడా ఇంకొకటి వస్తుంది, ఇంకా అది కొంచెం చిన్న డిస్టర్బెన్స్లో ఉంది కానీ ఇంకొక ప్రొఫైల్ లైట్ కూడా వస్తుంది అక్కడ. అండ్ వ్యానిటీ యూనిట్ కూడా ఇచ్చారు చూడండి ఇందులోని. సో మోస్ట్లీ ఇంటీరియర్ అయితే మాత్రం చాలా బాగుంది హౌస్లోనే. అండ్ డిజైన్స్ కూడా ఎక్కడ ఓవర్గా అయితే లేవు, చాలా సింపుల్గా ఉన్నాయి. మీరు ఇక్కడ అది కూడా చూసుకోండి, ఓవర్ కలర్స్ ఎక్కడ యూజ్ చేయలేదు, చాలా సింపుల్గా ఉంది, ప్లజెంట్గా ఉంది మొత్తం అంతాని. సో ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కిచెన్కి మెయిన్ ఎంట్రన్స్లో లుక్ పరంగా చూసుకున్నట్లయితే ఈ 3 హ్యాంగింగ్ లైట్స్ ఫ్రెండ్స్, ఇవి మంచి లుక్లో అయితే కనపడుతున్నాయి ఇవి ఎంట్రన్స్లోని. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఇక్కడ మనకి ఇంకొకటి మెయిన్ మాట్లాడుకోవాల్సింది ప్లాట్ఫామ్. ఇక్కడ యూ షేప్ టైప్లో తీసుకున్నారు చూడండి కింద ప్లాట్ఫామ్ అనేది. అండ్ టాప్లో ఎక్కడా కూడా హ్యాండిల్స్ ఇవ్వలేదు, హ్యాండిల్లెస్ డోర్స్తోనే వచ్చింది. ప్రొఫైల్ టైప్ ఇచ్చారు ఇక్కడ, సారీ గోలా ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు అనుకుంటా, చూపిస్తాను అది కూడా. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి. అండ్ అదంతా కూడా డైనింగ్ ఏరియానే. బాగుంది ఫ్రెండ్స్, అన్నీ కూడా బాగా వచ్చాయి హౌస్లోని. డైనింగ్ ఏరియా కానీ పూజా రూమ్ కానీ A to Z అన్నీ కూడా బాగా వచ్చింది. ప్లానింగ్ బాగుంది మెయిన్ చెప్పాలంటే. అండ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు చూడండి ఇక్కడ కింద. అండ్ చిమ్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇది చిమ్నీ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మొత్తం ఇదంతా కూడా చిమ్నీ, ఫ్యాబర్ కంపెనీది అనుకుంటే ఇది, సారీ ఎలికా కంపెనీది, నేను అంత అబ్జర్వ్ చేయలేదు, ఎలికా కంపెనీది అయితే ఇచ్చారు. సో కింద ఇదిగోండి హ్యాండిల్స్ ఎక్కడా లేవు మనకి, కింద మనకి గోలా టైప్లో తీసుకున్నారు. కంప్లీట్ మొత్తం అంతా కూడా హ్యాండిల్లెస్ డోర్స్ ఇచ్చారు. బాస్కెట్స్ కూడా ఒక 6 బాస్కెట్స్ అయితే వచ్చేసాయి ఇక్కడ, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ఇక్కడ మనకి ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇచ్చేసారు, బ్లాక్ ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. అండ్ కంప్లీట్ గ్లాసీ ఫినిషింగే మొత్తం అంతా కూడా. క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంది ఇది. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు 85 lakhs చెప్తున్నారు కానీ ఇంకా చాలా వరకు తగ్గించవచ్చు ప్రైస్ అనేది. అండ్ మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. కిచెన్ సైజ్ అనేది 9 × 11. డైనింగ్ వచ్చేసరికి 10 × 13 సైజులో ఉంటుంది. అండ్ ఈ పక్కన ఇచ్చిన డోర్ కూడా టేకే, ఈస్ట్ సైడ్ ఇచ్చిన మెయిన్ డోర్ కూడా టేకే ఇచ్చారు. సో జనరల్గా ఇక్కడ టేక్ అయితే యూజ్ చేయరు, బట్ వీళ్ళు టేక్ డోర్ అయితే యూజ్ చేశారు చూడండి ఇక్కడ అవుట్ సైడ్ ఇచ్చింది కూడా. కామన్ టాయిలెట్ వచ్చేసింది. అండ్ వాషింగ్ మిషన్ సంబంధించిన tap point and motor room కూడా ఇక్కడ ఉంది.
సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది బాత్రూమ్ అనేది. ఒక వాష్ బేసిన్ ఇచ్చేసారు. అండ్ ఇండియన్ స్టైల్ తీసుకున్నారు కమోడ్ అనేది. అన్ని వెస్టర్న్ టైప్ కాకుండా ఇక్కడ ఇండియన్ స్టైల్ అయితే ఇచ్చేసారు. కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తోనే చేశారు వీళ్ళు. అండ్ మట్టి మొత్తం ఫిల్లింగ్ అంతా కూడా మనకి తెల్ల మట్టి యూజ్ చేశారు వీళ్ళు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంది. సో గెస్ట్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. సో ఈ రూమ్ వచ్చేసరికి 11 × 10.5 సైజులు అయితే ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. గెస్ట్ బెడ్రూమ్ కాబట్టి బయట ఆల్రెడీ కామన్ టాయిలెట్ ఇచ్చారు కాబట్టి అదైతే యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టడీ రూమ్ కింద కూడా వాడుకోవడానికి బాగానే ఉంటుంది ఇది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ ఇచ్చేసారు చూడండి, ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో కిందే ఉంటాయి క్లియర్గానే, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి.
ఇది వచ్చేసరికి ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది 27 × 60 వెస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఇక్కడ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. కొంచెం లోపలికి వెళ్ళగానే మనం హాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి ఈ సైడ్ తీసుకున్నారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్గా 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. 3 బెడ్రూమ్లకు కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు, ఒక గెస్ట్ బెడ్రూమ్ తప్ప. అండ్ పూజా రూమ్ ఉంది, డైనింగ్ ఏరియా కూడా ఇచ్చేసారు, కామన్ టాయిలెట్, కిచెన్ ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. సో ఒకసారి మొత్తం కూడా చూసుకోండి, కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు స్థలం ఉంది, అందులో ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తున్నాము మోడర్న్గా అండ్ పక్కా వాస్తుతో ఉండే విధంగాని. సో ప్లాన్స్ కావాలన్నా కూడా వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి.
సో ఇది ఈ హౌస్ గురించి అయితే కనుక. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, కాకినాడ తూరంగి డీమార్ట్ దగ్గరలో ఒక సైట్ అయితే ఉంది. 32 × 32 కొలతలతో 134 గజాల వరకు వస్తుంది. ఎక్స్ట్రాగా సైట్ యాడ్ అయ్యి 134 గజాల వరకు వస్తుంది. సో ఈ హౌస్ అనేది ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారో అంతే క్వాలిటీతో మీకు double bedroom, hall, kitchen, puja Mandir, sorry puja room, attached bathroom, common టాయిలెట్తో మీకు ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ అనేది ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారో అంతే క్వాలిటీతో విత్ ఇంటీరియర్తో, సేమ్ ఈ ఇంటీరియర్ ఎట్లా ఉందో అంతే క్వాలిటీతో చేయడం జరుగుతుంది. అది వచ్చేసరికి బడ్జెట్లో వస్తుంది మీకు 56 lakhs అది చెప్తున్నారు. అండ్ నెగోషియబుల్ కూడా ఉంటుంది విత్ ఇంటీరియర్ తోటి. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయించుకుందాం, మాకు నచ్చిన విధంగా కొంచెం బడ్జెట్లో 56 రేంజ్లో తీయించుకుందాం అనుకున్నట్లయితే అదైనా కూడా మీరు తీసుకోవచ్చు. అది కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి వీడియో కింద ఉన్న నెంబర్కి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.